నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలోని చిన్నమాచనూరు పంచాయతీ కేంద్రంలో రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. టీడీపీ నాయకులు తలపనేని శ్రీనివాసులు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం టీడీపీ నాయకులు పావులూరి శ్రీనివాసులు నాయుడు మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి చిన్నమాచనూరు పంచాయతీ టీడీపీ నాయకుల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మా ప్రియతమ నాయకుడు ఆనం ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో జీవితాంతం సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఎంపీటీసీ తమటం బాలగురువమ్మ, మాజీ ఎంపీటీసీ ఉండేల ఓబుల్ రెడ్డి, టీడీపీ నాయకులు కొమ్మి జయచంద్ర, గ్రామ కమిటీ అధ్యక్షులు కోడూరు బ్రహ్మయ్య, తమటం గురువారెడ్డి, పావులూరి శ్రీనివాసులు నాయుడు, ముదిముక్కు కొండయ్య, మధు, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మంత్రివర్యులు, దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ చిన్నమాసనూరు పంచాయతీ నుంచి అందరి ఆధ్వర్యంలో, పంచాయతీ ఏడూర్ల ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆయనకి దేవుడు ఆశీస్సులు ఎప్పుడు ఎల్లకాలం ఉండాలని మేమందరం కోరుకుంటూ ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది.
జన్మదిన శుభాకాంక్షలు.
జన్మదిన శుభాకాంక్షలు.
జన్మదిన శుభాకాంక్షలు. అందరినీ ఆప్యాయంగా పలకరించే మా పెద్దాయన, ఆత్మకూరు నియోజకవర్గ ప్రజల ఆరాధ్య దైవం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ చిలపోగు శివ, చుంచులూరు గ్రామం, మర్రిపాడు మండలం. తలపనేని శ్రీనివాసులు, టీడీపీ నాయకులు, నాగరాజుపాడు గ్రామం, మర్రిపాడు మండలం.